అసలు తెలుగు పొంగల్ బాక్సాఫీస్ గురించి మాట్లాడుకుంటే వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమా దుమ్ము లేపింది. ఇంకా ఇప్పటికీ థియేటర్స్లో రన్ అవుతూనే ఉంది ఆ సినిమా. అయితే బాలయ్య డాకు మహారాజ్ యావరేజ్ హిట్ అయిన 100 కోట్ల రూపాయలని కలెక్ట్ చేసింది. ఇక రామ్ చరణ్ గేమ్ చేంజర్ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. కలెక్షన్స్ 100 కోట్లు దాటినా కానీ పెద్ద ఫ్లాపే కదా సినిమా. సరేలే కానీ మన తెలుగు సినిమాల గురించి ఆల్రెడీ చెప్పేశాం. ఇప్పుడు అలా అలా కోలీవుడ్ విశేషాలు మాట్లాడుకుంటే పొంగల్కి విశాల్ 12 ఏళ్ల కింద షూటింగ్ అయ్యి విడుదల కాని సినిమా Madha Gaja Raja ఇప్పుడు రిలీజ్ చేశారు. ఆశ్చర్యం ఏంటంటే ఆ సినిమా పండక్కి పెద్ద హిట్ అయింది. మరి బాక్సాఫీస్ దగ్గర ఊహకందని విజయాన్ని సొంతం చేసుకొని దుమ్ము లేపింది ఆ సినిమా. ఇక ఇప్పుడు ఆ సినిమా తమిళనాడులో ఏ సినిమాకి అందని కలెక్షన్స్ని సొంతం చేసుకొని ఏకంగా విశాల్ కెరీర్లో మార్క్ ఆంటోనీ సినిమా తర్వాత సెకండ్ హైయెస్ట్ గ్రాస్ కలెక్షన్స్ని సొంతం చేసుకున్న సినిమాగా దుమ్ము దులిపేసింది. సినిమా రిలీజ్ అయ్యి 17 రోజులు పూర్తవగా తమిళనాడులో సినిమా ఏకంగా 50 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ మార్క్ని సొంతం చేసుకొని మాస్ రచ్చ చేస్తుంది ఈ సినిమా. ఇప్పటి వరకు ఈ సినిమా 52.50 కోట్ల రేంజ్లో, అంటే 52 కోట్ల 50 లక్షల రేంజ్లో గ్రాస్ మార్క్ని అందుకొని దుమ్ము దులిపేస్తుంటే ఈ వీకెండ్లో సినిమా తెలుగులో రిలీజ్ కాబోతూ ఉండటం ఇక్కడ ఇంకొక విశేషం. ఏదేమైనా వర్కౌట్ అయితే కలెక్షన్స్ ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఓవరాల్గా 12 ఏళ్ల క్రితం రిలీజ్ అవ్వాల్సిన ఈ సినిమా ఎంత లేట్గా రిలీజ్ అయ్యి మాస్ రచ్చ చేస్తూ ఉండటం పెద్ద విశేషం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.